ఇక పైన రాబోయే అన్ని ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించినటువంటి pawan kalyan nandyala విషయంలో అయోమయంలో ఉన్నారన్నటువంటి నిజం బహిరంగ సభ వేదికగా లేదా ప్రెస్ మీట్ వేదికగా తేలిపోయింది. ప్రెస్ మీట్ సందర్భంలో అడిగినటువంటి సమయంలో నంద్యాలది అది పోటీ చెయ్యాలా లేదా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు అన్నటువంటి తరహాలో ఆయన మాట్లాడినటువంటి మాటతో క్లారిటీ వచ్చింది. నంద్యాల మీద ఇప్పటి వరకు అసలు ఆయన ఆలోచించనే లేదు. దీంతో ఇక నంద్యాల పోటీ అన్నటువంటిది తేలిపోయింది. ఒకటి వైసీపీ, రెండోది తెలుగుదేశం పార్టీ, ఈ ఇద్దరి మధ్యన పోటీ ఉండబోతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా పోటీలో ఉంటుంది, కానీ ప్రభావవంతమైనటువంటి పోటీ అయితే కాదు. కాకపోతే ఫ్యూచర్లో ఎన్ని ఓట్లని తీసుకొస్తుంది, నిజంగా అక్కడ నెక్ టు నెక్ సిచ్యుయేషన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికార పార్టీకి సాధారణంగా అధికార యంత్రాంగం అంతా సపోర్టింగ్ ఉంటుంది. ఇంకోటి గ్రౌండ్ లెవెల్లో కోట్లకి కోట్ల రూపాయల ప్రభుత్వ సంక్షేమ పథకాలని అక్కడ తాయిలాలుగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక పక్కన ప్రతిపక్షమేమో సెంటిమెంట్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్తుంది. ఇంకొకటి జగన్కి కూడా తీవ్రమైనటువంటి పరీక్ష కావడంతో తను స్వయంగా వెళ్ళి కూర్చోవడానికి ప్రయత్నించడంతో పాటుగా పార్టీకి సంబంధించినటువంటి నేతలందరినీ పెద్ద ఎత్తున అక్కడికి తీసుకెళ్తున్నటువంటి నేపథ్యం. ఈ మొత్తం వ్యవహారంలో సీరియస్గా తీసుకుని పోటీ పడుతున్నటువంటిది అయితే తెలుగుదేశం పార్టీ, వైసీపీ. ఇప్పుడు పోటీ చెయ్యాలా లేదా అని ఇప్పటిదాకా ఆలోచించకుండా ఇక రెండు రోజుల్లో దాని మీద ఒక ప్రకటన చేస్తానని pawan kalyan ప్రకటించినటువంటి నేపథ్యంలో నంద్యాలలో janasena పోటీ చెయ్యదు అన్నటువంటి విషయం తాజాగా అందుతున్నటువంటి సమాచారం. అక్కడ ఇంతవరకు అసలు ఒక అభ్యర్థి గురించిన ఆలోచన కానీ, అక్కడ పోటీ చేయాలన్నటువంటి ఆలోచన కానీ, పోటీ చేస్తే ఏ ఎజెండాతో జనంలోకి వెళ్ళాలన్నటువంటి ఆలోచన కానీ పవన్కి కానీ జనసేనకి కానీ ఇప్పటిదాకా లేదు. దీన్ని బట్టి చూసుకుంటుంటే అంటే గతంలో అయితే అక్కడ ప్రజారాజ్యం పార్టీ తరఫున గెలిచారు, ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. ప్రజారాజ్యం పార్టీ అక్కడ పోటీ చేసింది, శోభానాగిరెడ్డి నాయుడు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎంపీగా పోటీ చేసినటువంటి భూమా అయితే ఓడిపోయినా కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి శోభ గెలవడం, తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాల్లో నాడు ఓట్లు వేశారు. అంటే ఈవేళ అక్కడ కొంత ఓట్ బ్యాంక్ అయితే చిరంజీవికో లేకపోతే pawan kalyanకో ఉంటుంది, కానీ ఆ ఓట్ బ్యాంక్ని సాలిడ్ చేసుకుని తీసుకునేటువంటి ప్రయత్నం అయితే ఏం చేయలేదు, అసలు దాని గురించి ఆలోచననే చేయలేదు అన్నటువంటి విషయం తాజాగా స్పష్టమైపోయింది. దీంతో janasena పోటీలో లేదు, భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలిసి ఉంది కాబట్టి ఇంకా దాంట్లో కొత్తగా మారేటువంటి సమీకరణం ఏం లేదు. టీడీపీ ఒక పక్కన, వైసీపీ ఒక పక్కన, ఇద్దరూ కూడా నెక్ టు నెక్ పోటీ పడుతున్నారు. కాకపోతే ఓటింగ్ నెక్ టు నెక్ ఉంటుందా లేదా, janasena పోటీలో ఉండదు కాబట్టి ఇక్కడ ఓట్ల చీలికలు ఎక్కువగా ఉండవు. కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉన్నా కూడా గత ఎన్నికల్లో డిపాజిట్లు కూడా కోల్పోయినటువంటి పార్టీ కాబట్టి అక్కడ అంత భారీగా చీల్చేటువంటి అవకాశం లేదు. కాకపోతే తెలుగుదేశం వైసీపీల ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో వాళ్ళిద్దరి పోటీ వలన నెక్ టు నెక్ వెళ్తే కనుక కాంగ్రెస్ చీల్చినటువంటి ఓట్లు ఎవరికి నష్టపరుస్తే, లేదంటే janasena పోటీ చేయకపోవడం వల్ల ఎవరికి నష్టం అన్నటువంటి విషయాన్ని అయితే తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఒకవేళ ప్రతిపక్షం ఓటు చేల్చాలి అనుకుంటే chandrababu నాయుడు పరోక్షంగా పవన్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు. కాకపోతే అట్లాంటి ప్రయత్నం ఏమీ చేయట్లేదు అన్నటువంటి విషయం కూడా అర్థమైపోయింది. కాబట్టి ఏం జరుగుతుంది అన్నది రానున్న రోజుల్లో చూద్దాం.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.